నమస్తే, this is Doctor Lavanya, Ayurvedic consultant at Medi nine K P H B. ఈరోజు నేను మీకు jaundice గురించి వివరంగా చెప్తాను. jaundice అంటే మన చర్మము, తర్వాత కళ్ళల్లో ఉండే తెల్ల భాగము అండ్ శ్లేష్మ పొరలు ఇవన్నీ పసుపు పచ్చగా మారితే దాన్ని jaundice అంటారు. తెలుగులో పచ్చ కామెర్లు అంటారు. మన శరీరంలో బిలిరుబిన్ అనే ఒక ఎలిమెంట్ అది అధిక శాతంలో పెరగడం వల్ల మనకి jaundice అనేది ప్రారంభం అవుతుంది. బిలిరుబిన్ అంటే ఏంటి? ఇది బిలిరుబిన్ అనేది ఒక వ్యర్థ పదార్థము. మన ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నం అయినప్పుడు, అంటే అవి డెత్ అయినప్పుడు మనకు ఈ బిలిరుబిన్ అనేది ఫామ్ అవుతుంది. సో జనరల్గా ఆర్బీసీ సెల్స్, ఎర్ర రక్త కణాలు, దీని లైఫ్ స్పాన్ బాడీలో one twenty days. So after one twenty days మనకు ఇది మనకు స్ప్లీన్లో మరణం జరిగి అందులో నుంచి వచ్చే ప్రోడక్ట్ని బిలిరుబిన్ అంటారు. బిలిరుబిన్ జనరల్గా ఇది స్ప్లీన్ నుంచి త్రూ బ్లడ్ స్ట్రీమ్ లివర్కి చేరి లివర్లో నుంచి మనకు డైజెషన్కి హెల్ప్ అవుతుంది. లివర్లో నుంచి స్మాల్ ఇంటెస్టైన్కి చేరి డైజెషన్లోకి హెల్ప్ అవుతుంది. మనకు కొన్ని కారణాల వల్ల బిలిరుబిన్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది బాడీలో. కారణాలు ఏంటంటే మనకు అధికంగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, తర్వాత మనకు పిత్తాశయంలో రాళ్ళు కానీ, లివర్ డ్యామేజ్ అయిన సిచ్యువేషన్స్లో, ఇలాంటి కారణాల వల్ల మనకు బిలిరుబిన్ లెవెల్స్ అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా మనం కొన్ని ఆహార విహారాల వల్ల కూడా మనకు బిలిరుబిన్ లెవెల్స్ అనేది ఎక్కువ అవుతుంది. ఇవి జనరల్గా మనము కొన్ని టెస్ట్ల ద్వారా ఈ లెవెల్ మన శరీరంలో ఎంత ఎంతవరకు ఉందనేది తెలుసుకోవచ్చు. Like L F T liver function test, S G O T and S G P T test. Liver function టెస్ట్లో మనకు బిలిరుబిన్ అనేది నార్మల్ లెవెల్ వచ్చేసి zero point two to one point three. So more than one point three micrograms per decilitre ఉంటే jaundice ఉన్నట్టు చెప్పచ్చు. ఇంకా jaundice లో చాలా టైప్స్ ఉంటాయి. Haemolytic jaundice, hepatocellular jaundice and obstructive jaundice. Haemolytic jaundice అంటే మనకు రెడ్ బ్లడ్ సెల్స్ అనేది బ్రేక్ డౌన్ అయినప్పుడు వచ్చే jaundice ని హిమోలైటిక్ jaundice అంటారు. లైక్ మలేరియా, మలేరియాలో కూడా మనకు బిలిరుబిన్ లెవెల్స్ అనేది హై అయిపోతుంది. నెక్స్ట్ మనం ఓవర్ హీట్ ఫుడ్స్ తిన్నప్పుడు కూడా, అంటే మద్యం కానీ ఇంకా స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తినడం తిన్నప్పుడు కానీ, అలా అన్ని ఓవర్ హీట్ ఫుడ్స్ తిన్నప్పుడు కూడా మనకు ఆర్బీసీస్ అనేది ఎక్కువ బ్రేక్ డౌన్ జరుగుతాయి. హెపాటోసెల్యులర్ jaundice అంటే మన లివర్ యొక్క టిష్యూ సెల్స్ కానీ డ్యామేజ్ ఉన్నప్పుడు మనకు వచ్చే jaundice ని హెపాటోసెల్యులర్ jaundice అంటారు. అబ్స్ట్రక్టివ్ jaundice, ఈ అబ్స్ట్రక్టివ్ jaundice లో మన బైల్ డక్ట్లో ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉన్నా, అంటే గ్యాల్ స్టో గ్యాల్ స్టోన్స్ అంటే పిత్తాశయంలో రాళ్ళు ఉన్నా కూడా వచ్చే jaundice ని మనము అబ్స్ట్రక్టివ్ jaundice అంటారు. ఆయుర్వేదాలో చక్కటి ట్రీట్మెంట్ ఉంది. త్రూ పంచకర్మ ద్వారా కూడా దీన్ని ట్రీట్ చేయొచ్చు. లైక్ విరేచన ప్రాసెస్ కానీ, బాడీ డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ కానీ, కొన్ని రసాయనాల వల్ల కూడా దీన్ని పూర్తిగా నయం చేయొచ్చు. సో మళ్ళీ రిపీట్ అవ్వకుండా మనం ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి రిపీట్ అవ్వకుండా ఉంటుంది. Thank you.